ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఆధిక్యంలో దూసుకుపోతోంది. ఆరో రౌండ్ తర్వాత కాంగ్రెస్ కు పదిహేను వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్ల ఆధిక్యం వచ్చింది. బీఆర్ఎస్ రెండో స్థానానికి పరిమితమైంది. జూబ్లీహిల్స్ లో బీజేపీ ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు ఇక లాంఛనమే కానుంది. గాంధీ భవన్లో కాంగ్రెస్ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. బాణసాంచా పేల్చి స్వీట్లు పంచి ఆనందాన్ని పంచుకుంటున్నారు. గాంధీ భవన్ నుంచి అక్కడ జరుగుతున్న సంబరాలన్నీ కూడా మనం లైవ్లో చూస్తున్నాం. అక్కడున్న నేతలు, అలాగే సీనియర్ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అంతా కూడా ఆనందోత్సాహాల్లో మునిగి తేలుతున్నారు. స్వీట్లు పంచుకుంటున్నారు. తమ ఆనందాన్ని నృత్యాల ద్వారా చూపిస్తూ ఉన్నారు. Raj news on screen exclusive live లో చూస్తూ ఉన్నాం.
దాని మీద విమర్శలే. వీళ్ళు విమర్శలకు తప్పించి ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ లేక ఏ రోజు కూడా బిహేవ్ చేయలేదు. ఈ